Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu మళ్లీ రెండు కళ్ళ సిద్ధాంతం. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కావాలంటూ పెద్ద స్థాయిలో ఉద్యమం జరుగుతున్నప్పుడు ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని దాదాపుగా అన్ని పార్టీలు తమ వైఖరి ఏంటో చాలా స్పష్టంగా తేల్చి చెప్పాయి, ఒక్క తెలుగుదేశం తప్ప. అప్పట్లో చంద్రబాబు నాయుడు ఆశల సరళి చాలా భిన్నంగా ఉండేది. రెండు రాష్ట్రాల్లోనూ తన పార్టీ అధికారంలోకి వచ్చేస్తుందని, తెలంగాణ రాజ్యానికి కొడుకును పట్టాభిషిక్తుడిని చేసేసి ఆంధ్రప్రదేశ్ రాజ్యాన్ని తాను ఏలుకోవచ్చునని ఆయన అనుకుంటూ ఉండేవారు. దానికి తగ్గట్టుగా అప్పట్లో జీహెచ్ఎంసీ ఎన్నికల బాధ్యత మొత్తం, తెలంగాణ ప్రాంత బాధ్యత మొత్తం కొడుకు చేతుల్లో పెట్టారు. ఆ దెబ్బకు రాష్ట్రమంతా పార్టీ పతనమైన మాట వేరే సంగతి. ఉద్యమ కాలంలో ఆయన మాత్రం తనకు రెండు ప్రాంతాలు ముఖ్యమేనని, రెండు ప్రాంతాలు తనకు రెండు కళ్ల వంటివని నయగారపు మాటలు చెబుతూ ప్రత్యేక రాష్ట్రం విషయంలో స్పష్టత ఇవ్వకుండా ప్రత్యేక రాష్ట్రం విషయంలో స్పష్టత ఇవ్వకుండా డోలాయమాన వైఖరి అనుసరించారు. దాని ఫలితంగా రాష్ట్రం ఏర్పడిన వెంటనే ఆ ప్రాంతంలో సాధారణంగా ఎంతో బలమైన తెలుగుదేశం పార్టీ సర్వభ్రష్టత్వం చెందింది. ఆ పార్టీకి రాష్ట్ర కార్యాలయం తప్ప మరో అస్తిత్వమే లేకుండా పోయింది. తెలంగాణలో తెలుగుదేశం అంతరించి దాదాపు ఒకటిన్నర దశాబ్దం అవుతుండగా చంద్రబాబు నాయుడు ఇప్పటికీ ఆ రాష్ట్రం మీద ఆశలు వదులుకోలేదేమో అనే అనుమానం కలుగుతోంది. జలాల పంపిణీ విషయమై ఢిల్లీలో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం ముగిసిన తరువాత చంద్రబాబు నాయుడు రెండు తెలుగు రాష్ట్రాలు తనకు ముఖ్యమేనని వ్యాఖ్యానించడమే ఇందుకు నిదర్శనంగా పలువురు అంటున్నారు. చంద్రబాబు నాయుడు స్థిర నివాసం ఇప్పటికీ హైదరాబాద్లోనే ఉంది. ఆయన తరచుగా ఇక్కడకు వస్తూ ఉంటారు. అప్పుడప్పుడు పార్టీ ఆఫీస్లో తెలంగాణ నేతలతో ఓ మీటింగ్ పెడుతూ ఉంటారు. అలా పెట్టిన ప్రతిసారి తెలంగాణలో పార్టీని పునరుజ్జీవింపజేయడం తన లక్ష్యం అంటుంటారు. అది ఎప్పటికీ జరిగే పనిగా మాత్రం లేదు. కానీ ఆయనలో ఆశ మాత్రం అలాగే ఉన్నట్టుంది. అందుకే రెండు తెలుగు రాష్ట్రాలు తనకు ముఖ్యమంటూనే తెలంగాణ వ్యక్తం చేస్తున్న భయాల్ని, అనుమానాల్ని పట్టించుకోకుండా బనకచర్ల ప్రాజెక్టు గురించి మాత్రం తన ప్రయత్నాలు ముందుకు తీసుకువెళ్తున్నారు. తెలంగాణలో అన్ని పార్టీలు ముక్తకంఠంతో వ్యతిరేకిస్తున్న బనకచర్ల ప్రాజెక్టును చంద్రబాబు ఎలా సాధించుకోగలుగుతారో అర్థం కావడం లేదు. ఆయన కేంద్రంలో పెత్తనం చలాయిస్తున్న ఎన్డీఏ కూటమిలో రెండవ అతిపెద్ద పార్టీకి నాయకుడు గనుక కనీసం తెలంగాణ భారతీయ జనతా పార్టీతోనైనా బనకచర్ల గురించి సానుకూలంగా ఒక మాట చెప్పించగల నేర్పు ఆయనకు ఉన్నదా అనేది అనుమానమే. ఇలాంటి పరిస్థితులలో బనకచర్ల పట్టాలెక్కడం కష్టం. కానీ చంద్రబాబు మాత్రం తెలంగాణ సమాజం తెలుగుదేశానికి ఏదో ఒకనాటికి మళ్లీ పట్టం కడుతుందని ఆశపడుతున్న తరహాలో రెండు రాష్ట్రాలు ముఖ్యమనే మాట అంటున్నారు. నిర్దిష్టమైన దృక్పథం లేని ఇలాంటి మాటల వల్ల రెండు తెలుగు రాష్ట్రాలకు మాత్రమే కాదు, తెలుగుదేశం పార్టీకి కూడా చేటు తప్పదని పలువురు అంచనా వేస్తున్నారు.